Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి మండలంలో గణనాథుని ఉత్సవాల సందర్భంగా నాయుడు యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో పుచ్చలమెట్టలో శుక్రవారం ఏర్పాటు చేసిన గణేశుని విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి మరియు యువ నాయకులు లలిత్ సాగర్. అనంతరం నాయుడు యూత్ ఫోర్స్ గొట్టిపాటి లక్ష్మికి జేజేలు పలుకుతూ ఘన స్వాగతం పలికారు. అనంతరం గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, పదో వార్డు కౌన్సిలర్ దారం నాగవేణి సుబ్బారావు, పుచ్చలమెట్ట నాయుడు యూత్ ఫోర్స్తో పాటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు.